ఫేర్ మీడియాకి స్వాగతం. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి 4 విషయాల్లో మొట్టమొదటిసారిగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎన్నికలలో ఎవరికి ఎన్ని స్థానాలు వస్తాయి ఏంటనేది వాటి సాయంత్రంతో ప్రచారం ముగుస్తున్నందున అసలు కార్యకలాపాలకు తెరలేపినట్టు అవుతుంది. ఇవాళ సాయంత్రం నుండి మనకు గుర్తుండే ఉంటుంది, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కుటుంబము, ఇప్పుడు వారి పిల్లలు ఒకరికి వ్యతిరేకంగా ఒకరు తీవ్రమైనటువంటి పౌరుష పదజాలాలతో ఒకరికి వ్యతిరేకంగా ఒకరు మాట్లాడుతున్నారు. దీనికి ఒక కులం, ఒక కుటుంబంలో ఒక చిచ్చు పెట్టినట్లయింది. దీనికి సంబంధించి ప్రస్తుత భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుంటే కేంద్రంలో 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ తమ తమ రాష్ట్రాల్లో బలంగా నిలబడుతూ ఎన్నికల్లో ఎక్కువ శాతం ఓట్లను పోల్ చేస్తున్నట్టు వస్తున్నటువంటి వార్తలను దృష్టిలో పెట్టుకొని ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో మరియు అసెంబ్లీలో ఎవరికి ఎన్ని వస్తాయి అనేటువంటి అంచనా కనుక వేసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ స్థానాలకు 175 స్థానాలకు జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ పార్టీకి 100కు పైగానే వస్తున్నట్టు కనీసం ఒక అర డజను డజను సర్వే సంస్థలు తెలియజేస్తున్నాయి. దీని వెనుక గల కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరియు బీజేపీ పార్టీలు కలిసి ఎంత వేగిరపడ్డా, ఎంత ఎగిరినా, ఎంత ప్రచారం చేసుకున్నా కూడా అక్కడి ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మీద పూర్తి స్థాయిలో నమ్మకం ఇంకా కోల్పోలేదు. యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ 5 ఇయర్స్లోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకతకు వస్తుంది అని ఎవరైనా ఆశిస్తే అది జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీకి, వాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ఈ కూటమి వాళ్ళ అభ్యర్థులే వాళ్ళు ఆశించి ఆలోచించి వాళ్ళు ఆశిస్తుండవచ్చు. కానీ అక్కడ ప్రజలకు మాత్రం అంతగా కనబడ్డట్టు మాకు వచ్చేటువంటి రిపోర్ట్స్లో తెలియజేస్తున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని ముఖ్యంగా చెప్పుకోదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సందర్భంలో వైఎస్ షర్మిల నేను జగనన్న వదిలిన బాణాన్ని అనుకుని ఉన్నప్పుడు రాష్ట్రం అంతా తెలంగాణలో ఆంధ్రాలో తిరిగినప్పుడు కూడా ఆ మాట ఇప్పటికే మాకు మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. కానీ ఇటీవల జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఆధినాయకత్వము, కేంద్రంలో ఏఐసిసి నాయకత్వము షర్మిలకు ఆంధ్రాకు తెలంగాణలో అవసరం లేకుండా ఆమె సేవలను ఆంధ్రాకే పరిమితం చేస్తూ పిసిసి అధ్యక్ష పదవి ఇవ్వడం మూలాన భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలను బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా 10 సంవత్సరాలు మూటగట్టుకున్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్, ప్రైస్ రైజ్, వీళ్ళు చేసుకున్నటువంటి కుంభకోణాలు, వీళ్ళు చేస్తున్నటువంటి ప్రభుత్వ ఆస్తుల వాళ్ళ మిత్రులకు అంబానీ అదానీలకు అమ్మకాలు లాంటి వివిధ అంశాలను కనీసం ఒక డజను పైగా ఒకవేళ సూక్ష్మంగా కనుక చూస్తే ఒక 100 విషయాల మీద కూడా చెప్పవచ్చును. కానీ ఇటీవల 3 దఫాలో జరిగినటువంటి ఎన్నికలలో తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహ ఈ బీజేపీ పార్టీ నేతల ముఖాల్లో స్పష్టంగా కనబడుతున్నది వాళ్ళకి. అంతేకాకుండా ఈ ఆర్ఎస్ఎస్ క్యాడర్ కానీ బీజేపీ క్యాడర్ కానీ ఎంతో ఉత్తేజంగా ఏం కనబడటం లేదు. ఎక్కడికక్కడ నిరాశ నిస్పృహలతోటి పట్టి పట్టనట్టు ఉండి ఉండనట్టు ఉత్తరాది రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి రిపోర్ట్స్ ఆధారంగా ఇప్పుడు తెలంగాణలో జరగబోయేటువంటి ఎన్నికల్లో కానీ ఆంధ్రాలో జరగబోయేటువంటి ఎన్నికల్లో కానీ స్పష్టంగా కనబడుతున్నట్టు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అంతగా యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ కనబడడం లేదు అనేది మాత్రం ఇది వాస్తవం కనబడుతున్నది. మొత్తంగా అక్కడ ఉన్నటువంటి 25 సీట్లలో వైఎస్ఆర్సీపీకి 22 సీట్లు ఇదివరకు 2019 ఎలక్షన్లలో వాళ్ళు గెలుచుకున్నారు. కానీ ఈసారి ఎన్నికలలో ఈ బీజేపీ పార్టీకి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఇక్కడ తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఒక దఫా చూసే ఉన్నారు. 2 సార్లు ఆయన ప్రధాన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి పనులు ఏమున్నాయి, ఏం దాపరికం లేకుండా ఏ రకమైనటువంటి కొత్తదనంతో ఆయన మాట్లాడినట్టుగా కనబడతలేదు. మళ్ళీ అదే పాత పాట, అదే స్కీములు, అదే అబద్ధాలు, అదే మోసం, అదే రియల్ ఎస్టేట్ బిజినెస్, అదే రాజధాని నగరం, అంతే తప్ప కొత్త కొత్త స్కీములతోటి దేశంలో లేనటువంటి స్కీములన్నీ ఒక 100కు పైగా ప్రకటన చేస్తే ప్రజలు అవన్నీ గమనించకుండా ఆ కూటమికి ఓటేస్తారని వాళ్ళు నమ్మినా కూడా అక్కడ జనం నమ్మినట్టుగా మాత్రం మాకు కనబడటం లేదు. ముఖ్యంగా నేను జగనన్న విడిచిన బాణాన్ని అనుకుంటూ ఈ రెండు రాష్ట్రాలు తిరిగినటువంటి వైఎస్ షర్మిల అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తే కాంగ్రెస్ పార్టీకి అక్కడ ప్రధానమైనటువంటి పాత్ర పోషించే పరిస్థితుల్లో కనబడటం లేదు. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ఇండియా కూటమిలో భాగమైనటువంటి అగ్రభాగం ఉన్నటువంటి ఇండియా కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలో అక్కడ ఇదే కనుక సూత్రం అమలు చేసినట్లయితే అక్కడ సైద్ధాంతికంగా నష్టపోయేటువంటి పరిస్థితి వస్తున్నది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓట్లను చీలిక తీసుకురావాలి అనేటువంటి ఎత్తుగడే కనుక నిజమైతే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలోని అదే షర్మిలకు పిసిసి అక్కడ ఏపీసీసీ ప్రెసిడెంట్ పదవి ఇవ్వడం మూలన చంద్రబాబు నాయుడు ఓట్లయితే చీలడం లేదు, కానీ వైఎస్ఆర్సీపీ మాత్రమే ఓట్లు చీలుతున్నాయి. వైఎస్ఆర్సీపీ ఓట్లు చీలుతున్నాయి అంటే అది ఎవరికి వస్తుంది నష్టం, ఎవరికి వస్తుంది కష్టం, ఎవరు విజయం వైపు ఉంటారు అంటే ఒక దశలో బీజేపీ పార్టీ తోటి గత 2019 నుండి మొన్నటి ఎలక్షన్ల డేట్ వరకు అంటే నోటిఫికేషన్ వచ్చే నాటికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన కేసుల వల్ల కానీ, ఈడీ వల్ల కానీ, సిబిఐ వల్ల కానీ, తాను చేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఉన్నటువంటి కుంభకోణాల్లో కానీ, వచ్చినటువంటి ఎంక్వైరీలో కానీ అతను జైలుకు పోవడం వలన అతనిపై ఆ కేసుల నుంచి రక్షణ కోసం బీజేపీ పార్టీకి లేదా ఇతరత్ర కారణాల వల్ల కానీ, లేదా మిత్ర వైఖరి వల్ల కానీ, ఇంకేమైనా కారణాలు కావచ్చు, కానీ బీజేపీ తీసుకొచ్చినటువంటి ప్రతి బిల్లును కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ సపోర్ట్ చేసినది. కానీ తీరా ఎలక్షన్ నోటిఫికేషన్ ముందు బీజేపీ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వదిలేసి నారా చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ తోటి వాళ్ళ అండగా వాళ్ళు ఒక అలయన్స్ వాళ్ళు ఒక గఠబంధన్ లాగా, అంటే అదొక కూటమి లాగా వాళ్ళు ఏర్పడ్డారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే భారతదేశంలో మోడీ ప్రభుత్వానికి ఎదురు ఇస్తున్నటువంటి గాలికి అక్కడ బీజేపీ ప్రభుత్వము ఏర్పాటు చేస్తుందా అంటే అది కాదు. మరి పోయినసారి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని వచ్చాయంటే 0. తెలంగాణలో ఎన్ని వచ్చాయి? తెలంగాణలో 4 వచ్చాయి. కానీ ఈసారి ఒక్క సీటు మాత్రం చాలా గగనంగానే కనబడుతున్నది. 3 సీట్లు మాత్రం గోవిందో హరి అయిపోయే వాతావరణం కనబడుతున్నది ఇప్పుడున్నటువంటి వాతావరణం మేరకు. కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీని సమర్థించాలి, బీజేపీని ఓడించాలి అంటే కాంగ్రెస్ పార్టీని సమర్థిస్తే ఏం జరుగుతుంది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ యొక్క ఓట్లు చీలిపోవడం మూలాన బీజేపీ ఉన్నటువంటి కూటమికి మేలు జరిగినట్లు అవుతుంది. కాబట్టి ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సమాజము బీజేపీ ప్రభుత్వము, బీజేపీలో చెప్తున్నటువంటి దేశం హోమ్ మినిస్టర్ కానీ, నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ, అందులో పాటు ఉన్నటువంటి మంత్రులు కానీ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం, రాజ్యాంగాన్ని మార్చేస్తాం, ఎస్సీ రిజర్వేషన్లు తీసేస్తాం, ఎస్టీ రిజర్వేషన్లు తీసేస్తాం, తీసేస్తూ ముస్లిం రిజర్వేషన్లు అని చెప్తూ కొన్ని ఘాటైనటువంటి విషయాలు కాంగ్రెస్ పార్టీ మీద నరేంద్ర మోడీ స్వయంగా 7-8 సందర్భాలు చెప్పారు. అందులో కూడా కాస్త డీటెయిల్గా చెప్పదలుచుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క ఓట్లు కాంగ్రెస్ పార్టీ కనుక చీల్చినట్లయితే అక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు కూటమికి మరియు బీజేపీకి కూటమికి లాభం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఆంధ్రప్రదేశ్ యొక్క సమాజము, దాంట్లో పడ్డటువంటి విద్యావేత్తలు, ఉన్నత చదువు చదివినటువంటి వాళ్ళు, విద్యార్థులు, వీళ్ళందరూ కూడా ఒక ఆలోచన చేసి ఆ కూటమి సరైనది కాదు కాబట్టి ఆ కూటమికి ఓటు వేయము అనేటువంటి అక్కడి నుంచి ఇండికేషన్స్ వస్తున్నందున కాంగ్రెస్ పార్టీని బలపరచాలి అని అనుకునేటువంటి భారతదేశమైనటువంటి భారతదేశ వ్యాప్త విధానానికి ఆంధ్రప్రదేశ్ విభిన్నమైనటువంటి పాత్ర పోషించడానికి రెడీగా ఉన్నది.
రెండవ అంశం ఇక్కడ ఉత్పన్నం ఏమవుతుంది అంటే 200, 230 సీట్లు నేను ఇదివరకటి 2-3 వీడియోస్లో నేను చెప్పడం జరిగింది. 230 సీట్ల కంటే కూడా ఎక్కువ బీజేపీకి వచ్చేటువంటి అవకాశాలు కనబడతలేవు అని చెప్పిన దరిమిలా అవి హిందీ వర్షన్లో కొన్ని చెప్పాను, తెలుగులో కూడా కొన్ని చెప్పాను. నెల 15 రోజుల క్రితం చేస్తున్నటువంటి వీడియోలో చెప్పడం జరిగింది. మోడీ ప్రభుత్వానికి అంటే బీజేపీ ప్రభుత్వానికి అన్ని సీట్లు రావడం లేదు, 230, 200. ఇక మా ఖచ్చితంగా చెప్పాలనుకుంటే రాహుల్ గాంధీ మాటలు చెప్పాలనుకుంటే 150, 180 సీట్లే అంటున్నారు. కానీ అది సైకాలజికల్ వార్ఫేర్ కాబట్టి ఎన్నికలలో నైతికంగా ఓటర్లను ఓటర్ల అంటే ప్రత్యర్థి యొక్క శక్తిని, ఆలోచన సరళిని, శక్తిని దెబ్బ కొట్టడానికి అబ్కే బార్ 400 పార్ అంటే రాహుల్ గాంధీ 150 భీ పార్ నహీ, 200 భీ పార్ నహీ అనే అర్థం వచ్చేటువంటి రీతిలో నినాదాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ రెండవ ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ప్రత్యేకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుంటే బీజేపీ పార్టీ నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తోటి ఒప్పందం చేసుకుని ఒక కూటమిలాగా ఏర్పడిన దరిమిలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనుక ఇదివరకు గెలిచినటువంటి 22 స్థానాల్లోకి వెళ్ళి 1, 2, 3 స్థానాలు కోల్పోయినా లేదా మ్యాక్సిమం ఒక 5, 6 స్థానాలు కోల్పోయినా కూడా 15, 14 స్థానాలు వచ్చినట్లయితే మళ్ళీ బీజేపీ కూటమి అంటే ఇండియా కూటమి లేదా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కింగ్ పిన్గా కేంద్రంలో వచ్చేటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి స్థాయికి వచ్చే అవకాశాలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆ రకంగా కనబడుతున్నవి. ప్రస్తుత పరిస్థితి వరకు లెక్కేసుకుంటే ఇవాటి వరకు యాజ్ ఆఫ్ టుడే సాయంత్రం వరకు, ఎందుకంటే ఇవాళ సాయంత్రానికి చట్టబద్ధమైనటువంటి ప్రచారానికి తెర దించింది ఈసీఐ. కానీ వాస్తవంగా ఎన్నికల ప్రచారము ఈ 2 రోజుల్లోనే జరుగుతుంది. ఎవరికి ఏమి మా వాగ్దానాలు, ఎవరికి ఏంటి, ఎవరు ఏం తీసుకుంటారు, ఏమి ఇచ్చుకుంటారు అనేది అందరికీ బహిరంగంగా తెలిసిన రహస్యమే. ఇందులో మనం చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ వైఎస్ఆర్సీపీకి ప్రజలు అనుకున్నంతగా అంటే ఈ యొక్క టీడీపీ, బీజేపీ మరియు జనసేన కూటమి అనుకున్నంతగా ప్రజా వ్యతిరేకత కనబడడం లేదు అనేది మాకు అర్థమవుతున్నటువంటి ఇండికేషన్స్ ద్వారా మాకు మీకు తెలియజేస్తున్నాము. రెండవ అంశం, కేజ్రీవాల్కు బెయిల్ లభించింది. కేజ్రీవాల్కు బెయిల్ లభించింది అంటే జైల్లో ఉన్నా కూడా కేజ్రీవాల్కే ఫేవర్గా అక్కడ 30-40 స్థానాల మీద ప్రభావం చూపెట్టినటువంటి కేజ్రీవాల్ ఆ పార్టీ ఇప్పటికీ యాక్టివ్గానే ఉంది. కేజ్రీవాల్ జైల్లో ఉన్నా, జైలు నుండి బయటకు వచ్చినా కూడా బీజేపీ ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి ఇది సంకటమైనటువంటి స్థితియే. కాబట్టి రోజు రోజుకు పెరుగుతున్న కొద్దీ ఈ వీళ్ళకు వచ్చేటువంటి ఓట్ల సంఖ్య మరియు సీట్ల సంఖ్య కూడా తగ్గుతున్నట్టు ఒక్కొక్క దశలో జరుగుతున్నటువంటి పోలింగ్ యొక్క శాతాన్ని బట్టి, వాళ్ళ యొక్క ముఖ కవళికలను బట్టి, వాళ్ళ యొక్క విధానాన్ని బట్టి అవలంబిస్తున్నటువంటి ప్రజల్లో పబ్లిక్ మీటింగ్లో మోడీ స్వతహాగా చెబుతున్నటువంటి విషయాలను గుర్తు పెట్టుకుంటే, మోడీ మాట్లాడుతున్నటువంటి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పబ్లిక్ మీటింగ్స్లో చెప్పినటువంటి విషయాలను కనుక ఒక్కసారి ముందు పెట్టుకుంటే అతను ఏమని చెప్తున్నాడు? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 370 ఆర్టికల్ని తిరగదోడతారు అని చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తే మంగళసూత్రాలను గుంజుకొని, హిందువుల మంగళసూత్రాలను గుంజుకొని ముస్లింలకు పంచిపెడతారు బంగారాన్ని, వాళ్ళ యొక్క ఆభరణాలను అని చెప్పారు. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం గెలిస్తే అయోధ్య రామ మందిరానికి తాళం వేసి బాబ్రీ మసీదుకు తాళం వేయిస్తారని చెప్పారు. ప్లస్ ఇతరత్ర అంటే కేంద్ర బిందువు ముస్లింసే భారతదేశంలో ఉన్నటువంటి 14.2 యొక్క శాతాన్ని ఏమాత్రము వాళ్ళకున్నటువంటి పరిస్థితులను ముస్లిం సమాజానికి ఉన్నటువంటి, ఎస్సీ సమాజానికి ఉన్నటువంటి, ఎస్టీ సమాజానికి ఉన్నటువంటి వ్యతిరేకతను గుర్తించకుండానే ముస్లింలను సెంట్రిక్ పాయింట్గా చేసి ఎన్నికల ప్రచారం జరుగుతున్నందున ఇది కాంగ్రెస్ కూటమికి వ్యతిరేకంగా డైరెక్ట్గా మోడీ చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు దాన్ని తీసుకున్నట్లయితే, అదే స్పిరిట్ను తీసుకున్నట్లయితే అక్కడ నష్టము జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జీరో స్థాయి నుంచి ఏకదమున అక్కడ పూర్తిగా 20 సీట్లు 15 సీట్లు గెలిచేటువంటి వాతావరణం కనబడటలేదు. ఎంతసేపు అన్న చెల్లెలు, అన్న చెల్లె అన్న మీద మాట్లాడడం, అతను కూడా సీఎం కూడా చెల్లె మీద మాట్లాడడం, ఇది తెలుగు సమాజానికి ఇది సరైనది కాదు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డిని అభిమానించినటువంటి వాళ్ళు కూడా చాలా చాలా తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఇది సరైన పద్ధతిగా లేదు. ఎందుకంటే రాజకీయాలు వాస్తవంగా కుటుంబాలలో చిచ్చులు పెట్టేటువంటి వాస్తవాలు రాజకీయాలు చేస్తవి, రాజకీయాలు జరుగుతున్నాయి కూడా. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో సిద్ధాంతిపరంగా సైద్ధాంతికంగా చెప్పాలనుకుంటే, అంటే సర్వవేళల్లో సర్వకాలాల్లో ఒక విషయాన్ని కనుక ఒక సైద్ధాంతిక రూపాన్ని కనుక సంతరించుకుందామని అనుకుంటే దానికి సంబంధించి అది అన్ని వేళల్లో అన్ని ప్రాంతాల్లో అన్ని విభాగాలకు అది వర్తింపజేయాలి. కానీ ఇక్కడ అన్నిటికీ వర్తింప చేయడం సాధ్యం కావడం లేదు. కనుక ఇది ప్రేక్షకులుగానే మూడో అంటే అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ గానే వస్తున్నది కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో. కానీ ఇదే తెలంగాణలో మట్టుకి అసెంబ్లీలో వచ్చినటువంటి ఎన్నికల ఫలితాలే కాస్తో కూస్తో కొద్దిపాటి ఈ ఆటో డ్రైవర్ల సమస్యలు అయితేనేమి, పొలాలకు నీరు అందని సమస్యలు అయితేనేమి, కొన్ని కొన్ని గ్రామాల్లో అవి కొంత మైనస్ పాయింట్ కావచ్చు. కానీ ఇక్కడ అనుకున్నంతగా ఏ విధమున కాచుకొని కూర్చుంటారు చూడండి నక్కలు, నక్కలు కూర్చొని కాసుకొని అధికారం ఇప్పుడు వస్తుందా, రేపు వస్తుందా, సాయంత్రం ఊడిపడుతుందా, ప్రభుత్వం కూలిపోతుందా అని తిరుగుతున్నాడు. పాత ముఖ్యమంత్రి కేసీఆర్ అతను 10 సంవత్సరాల కాలంలో ఎందుకు అధికారాన్ని కోల్పోయాడు, ఏ కారణాల చేత ప్రజలు అతన్ని తిరస్కరించారు అనేటువంటి విషయాన్ని ఏనాడు కూడా అతను తనకు తానుగా సమీక్ష చేసుకోలేదు. సమీక్ష చేసుకోకుండానే నేను నాకే ఓట్లేస్తారు, నేనే గెలుస్తానని అనుకుంటున్నాడు. కానీ అతను గెలిచేది ఒకటో రెండో సీట్లు తప్ప మిగిలిన సీట్లలో వచ్చేటువంటి పరిస్థితి లేదు. కానీ ప్రజలు ఇంకా గమనిస్తూనే ఉన్నారు. అదే పద్ధతి, అదే వ్యవహార శైలి, ప్రజల పట్ల అగౌరవ భావం, ప్రజల పట్ల తిరస్కరణ భావంతో నాకే గెలిపిస్తారనుకోవడం ఇది చేస్తున్నాడు. కానీ కేసీఆర్ ఆత్మవిమర్శ చేసుకోవాలి. ప్రజలను మనము ఎట్లా ట్రీట్ చేసినాము. ఒక చిన్న ఎగ్జాంపులే చెప్తాను. మన కేసీఆర్ ప్రభుత్వంలో మోటార్ సైకిల్ మీద కానీ వెహికల్లో కానీ పోతుంటే ట్రాఫిక్ వాళ్ళతోటి ఎంత బెడద, 1200 కోట్లు 1500 కోట్ల రూపాయల చాలాలతోటి ప్రభుత్వాన్ని నడిపించేది. 10-15 చాలాలు పెండింగ్, ట్రాఫిక్ పోలీసులు ఉంటే భయపడేది. ఇప్పుడు మాత్రం ఒక ట్రాఫిక్ పోలీసు చాలాలు కనబడతలేవు. పాపం పోలీసులకు కూడా ఇది కొంచెం నిరాశ కలిగినా కూడా వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. వాళ్ళకు టార్గెట్స్ లేవు, వాళ్ళకు వాళ్ళ సంపాదన మీద ఆధారపడేటువంటి ప్రభుత్వం లేదు. కనుక ఇది చిన్న ఎగ్జాంపులే చెప్తున్నాం. విపరీతమైనటువంటి ఛానళ్లతోటి తెలంగాణ ప్రజల్ని పీల్చి పిప్పి చేసినటువంటి ప్రభుత్వం అతను చేస్తున్నటువంటి కారణాల వల్ల, అతను వ్యవహరించినటువంటి వైఖరి వల్ల, ప్రజల పట్ల విద్వేషభావంతో ఇప్పటికీ కూడా అతను రివ్యూ చేసుకున్నట్టు కానీ కనబడతలేదు. ప్రజల దగ్గర క్షమాపణ కోరడం కానీ, తన వల్ల జరిగినటువంటి తప్పులను చెప్పడం కానీ ఇంతవరకు కూడా కేసీఆర్ చేయలేదు. కాబట్టి ఈసారి కూడా అసెంబ్లీ ఎలక్షన్స్లో కొద్ది గొప్ప పర్సంటేజ్ ఏదైనా తగ్గితే తగ్గొచ్చు, కానీ సీట్ల సంఖ్యలో మాత్రం తగ్గేటువంటి అవకాశం లేదు. కాకపోతే ఇప్పుడు జరుగుతున్నటువంటి 96, 93 సీట్లలో జరుగుతున్నటువంటి భారతదేశ వ్యాప్తమైనటువంటి పరిణామాలు కనుక లెక్కలు తీసుకుంటే అందులో కూడా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఇప్పటికే చెప్పినాము. బీహార్ పరిస్థితిలో బీహార్లో ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ నితీష్ కుమార్ మరియు బీజేపీ పార్టీలకు గతంలో వచ్చినటువంటి సీట్లలో పావు కాదు కదా, కనీసం 2% 5% కూడా అక్కడ సీట్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అక్కడ జరుగుతున్నటువంటి 5 సీట్లకు మాత్రమే ఎన్నిక జరుగుతుంది. జమ్మూ అండ్ కాశ్మీర్ అక్కడ ఒక సీటు శ్రీనగర్లో జరుగుతుంది ఎన్నిక. అక్కడ కూడా 370 మీద వాళ్ళకి అక్కడ కాశ్మీర్ ప్రజలకు ఏం జరిగింది, ఆ రాష్ట్రాన్ని రాష్ట్ర స్టేట్హుడ్ లేకుండా చేసి ఒక దిక్కు లడఖ్, ఓ దిక్కు జమ్మూ, ఓ దిక్కు కాశ్మీర్ చేసి అక్కడ ముస్లింలు నివసించేటువంటి ప్రాంతం మీద పూర్తిగా పోలీసు మరియు మిలిటరీ బలగాలను దించేసి అక్కడ ఏం చేస్తుందో అక్కడ వాళ్ళకి మాత్రమే తెలుసు. ఇక్కడ నుంచి పోయి చూసేటువంటి వాళ్ళకి కానీ అక్కడ ప్లాట్లు కొనేటువంటి అంధభక్తులు కానీ ఏమాత్రం కనబడలేదు. ఇకపోతే జార్ఖండ్లో ఉన్నటువంటి విషయాన్ని కనుక చూసుకుంటే హేమంత్ సోరెన్ జైలేసిన తర్వాత అక్కడి పార్టీ అధికారంలో ఉంది. అధికార పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రినే బీజేపీ ప్రభుత్వం జైలేసింది కాబట్టి అక్కడ వాళ్ళు ఏం ఓట్లేస్తారు ఇది మాత్రం మీకు తెలిసిందే. సినిమా అక్కడ వీళ్ళకి బీజేపీకి లేదు. మధ్యప్రదేశ్లో కాస్తో కూస్తో వస్తే సీట్లు వచ్చే అవకాశం మాత్రం ఉంది. అక్కడ 8 పార్లమెంట్ సీట్లకు మాత్రం ఎలక్షన్ జరుగుతుంది. మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రేను చీల్చిన చరిత్ర, శరద్ పవార్ పార్టీని చీల్చినటువంటి చరిత్రను ప్రజలు మాత్రం అక్కడ మర్చిపోయేటువంటి పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు సరైన సమయంలో పడ్డ బీజేపీ ప్రభుత్వానికి అక్కడ బీజేపీ ప్రభుత్వంతో పాటు ఉన్నటువంటి ఏకనాథ్ షిందేలు, తర్వాత ఈ శరద్ పవార్తో పార్టీని చీల్చినటువంటి అతని మేనల్లుడు వాళ్ళను కూడా వాళ్ళ యొక్క స్వరూపాన్ని అర్థం చేసుకుని వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడానికి కూడా అక్కడ మహారాష్ట్ర ప్రజలు సమాయత్తం అవుతున్నారు. అక్కడ 11 సీట్లకు ఎలక్షన్ జరుగుతుంది. అట్లనే ఒడిశా రాష్ట్రంలో 4 సీట్లకు జరుగుతుంది. ఈ ఒడిశా పెక్యులియర్గా ఉంది ఈసారి ఎలక్షన్లలో. ఎందుకంటే అక్కడ నవీన్ పట్నాయక్ సైలెంట్గా ఉండేటువంటి వ్యక్తి, వివాదాలకు తావు లేకుండా అతను అతని రాష్ట్రాన్ని అతను కాపాడుకోవడంలో, అతని రాష్ట్రంలో బేరసారాలకు కానీ వాళ్ళకు సైలెంట్గా ఏది చేసుకున్నా తీసుకున్నా తీసుకోకపోయినా అతను నడిపించుకుంటేటువంటి అతని వ్యవహార శైలి దాదాపు ఇప్పుడు 20 సంవత్సరాలు నాలుగోసారి కూడా ముఖ్యమంత్రిగా అతను అయిపోయింది. వచ్చే సంవత్సరం ఇప్పుడు ఉంది. ఇప్పుడు మటుకు ఎలక్షన్స్ గురించి కాదు, అక్కడ జరిగేది 4 సీట్లు మాత్రమే. ఇకపోతే తెలంగాణ విషయం అయితే చెప్పినాము ఆల్రెడీ. ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుంటే అక్కడ 80 సీట్లు కలిగినటువంటి ఉత్తరప్రదేశ్లో బీజేపీకి ఉన్నటువంటి 63 సీట్లు, 63 సీట్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆ 40 లోపుకే అక్కడ సరిపెట్టుకోవాల్సినటువంటి దుస్థితి బీజేపీ పార్టీకి వచ్చింది. ఎందుకంటే తన చేతులే తన వల్లనే తాము పెంచుకుంటారు, శత్రువులను తామే తగ్గించుకుంటారు. వాళ్ళు ఎవరితో ఎప్పుడు కలుస్తారో ఎవరితో ఎప్పుడు తీసేస్తారో కూడా తెలియని స్థితిలో ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి యోగి కాదు, ఆదిత్య ఠాకూర్ అని చెప్పాలి. యోగి అంటే ఆ డ్రెస్లో ఉండి రాజ్యాకాంక్ష ఏంటి, అక్కడ చేస్తున్నటువంటి అరాచకాలు ఏంటి, బుల్డోజర్లు ఏంటి, అక్కడ భూములను ఆక్యుపై చేసుకోవడం ఏంటి, ఇళ్లను కూల్చడం ఏంటి, ఎమ్మెల్యేలను చంపడం ఏంటి, ఎంపీ స్థాయి మనుషులను కూడా పోలీసులతోటి కిరాయి హంతకులతోటి చంపించడం ఏంటి? అది అతను మళ్ళీ ప్రధానమంత్రి పదవి మీద కన్నేసి ఆర్ఎస్ఎస్ను లోపరుచుకుని ఒక సెకండ్ ఆప్షన్గా అమిత్ షాను పక్కన పెట్టే స్థాయికి కూడా అతను ఎదుగుతున్నందున ఇది మాత్రం దుష్పరిణామమే భారతదేశ ప్రజలకు. ఇప్పుడు 10 సంవత్సరాలు మాత్రం భరించడం జరిగింది. కానీ నెక్స్ట్ వచ్చేటువంటి రిజల్ట్స్ బీజేపీ ప్రభుత్వానికి ఆశాజనకంగా లేనందున యోగికి అక్కడ అవకాశం కల్పిస్తున్నట్టు కనబడుతున్నది. కానీ అక్కడ ఎవరికి ఏం జరుగుతుంది పోస్ట్ పోల్ అలయన్స్లో కానీ ఎలక్షన్ రిజల్ట్స్లో కానీ అప్పటి వరకు తేలేటువంటి పరిస్థితి కనబడతలేదు. ఇక వెస్ట్ బెంగాల్ విషయానికి వస్తే అక్కడ 10 పార్లమెంటు స్థానాలకు ఎన్నిక జరుగుతున్నది. ఈ 10 స్థానాలలో అక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీకి ఇదివరకటి మొత్తం ఉన్నటువంటి స్థానాల్లో బాగానే వచ్చినాయి లాస్ట్ 2019లో. కానీ ఈసారి అందులో కూడా వచ్చేటువంటి 5 లేదా మ్యాక్సిమం 6 సీట్ల కంటే ఎక్కువగా వచ్చేటువంటి వాతావరణం లేదు. అంటే 4వ ఫేజ్ ఎలక్షన్ 13వ తారీఖు జరుగుతున్నందున ఇప్పటిదాకా జరిగినటువంటి ఎలక్షన్లలో సగానికంటే పైగా జరిగింది. మరియు ఇప్పుడు జరగబోయేటువంటి ఈ 93 సీట్లకు సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాలు కూడా సరిగ్గా బీజేపీకి అనుకూలంగా రావడం లేదు. ఎందుకంటే అది వాళ్ళ యొక్క స్పీచెస్ ద్వారా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు ద్వారా ప్రజల యొక్క నిరసనల మధ్య అది కనబడుతున్నది. ఇకపోతే ఇంకొక విషయం ఇవాళ అంటే నిన్న వచ్చింది తీర్పు, దబోల్కర్ పూణేలో అతను పాపం రేషనలిస్టు సోషల్ వర్కరు, అతన్ని అక్కడ ఒక ఇద్దరు హంతకులు మోటార్ సైకిల్ మీద వచ్చి కాల్చి చంపేశారు. ఇది వరుసగా గోవింద్ పన్సరే లాంటి మర్డరే ఇది కూడా. కాకపోతే దీంట్లో ఇద్దరు హంతకులకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ శిక్ష విధించి ముగ్గురిని వదిలిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఛత్తీస్గఢ్లో మళ్ళీ మాట్లాడాలనుకుంటే ఇది వరుస పర్వాలు ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్ల, మావోయిస్టుల ఎన్కౌంటర్ల పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. నిన్న జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్ మరణాలలో 12 ప్లస్ ఇంకెంతమంది సంఖ్య బయటకు వస్తుందో తెలియదు. కానీ బీజాపూర్ జిల్లాలో పాడియా అనేటువంటి గుట్టల్లో ఈ ఎన్కౌంటర్ జరిగింది. సుమారు 1200 మంది డిఫెన్స్ ఫోర్సెస్ కలిసి చుట్టుముట్టి వాళ్ళపై వాళ్ళు ఎదురు కాల్పుల్లో 12 మంది చనిపోయారని చెప్పారు. కానీ ఇప్పటిదాకా కొత్తగా ఏర్పడినటువంటి ఛత్తీస్గఢ్ ప్రభుత్వంలో 8 ఎన్కౌంటర్లు జరిగి 8 సార్లు ఎన్కౌంటర్లు జరిగినాయి. అందులో కూడా 95 పైగా 100 సుమారు ఇంచుమించు 100 మంది పైగా మావోయిస్టులు చచ్చిపోయారు. ఇవి కూడా మన తెలంగాణకి బార్డర్లో ఉన్నటువంటి మహారాష్ట్ర మరియు ఛత్తీస్గఢ్ ఏరియాలోనే జరుగుతున్నవి.
అంటే ఇందుకు సంబంధించినటువంటి మారణకాండ మావోయిస్టులే కానీ పోలీసులే కానీ ఇవి ప్రాణాలే, మానవులే కాబట్టి దీనికి రాజకీయమైనటువంటి పరిష్కారాన్ని కనుగొనాల్సినటువంటి అవసరము విద్యావంతులకు మరియు సామాజిక శాస్త్రవేత్తలకు, న్యాయ నిపుణులకు, సుప్రీంకోర్టు, హైకోర్టులో ఉండేటువంటి ప్రాక్టీస్ చేసేటువంటి వాళ్ళు, రాజకీయ ఆలోచన కలిగినటువంటి వాళ్ళు, ఈ మావోయిస్టులు పోలీసుల మధ్య జరుగుతున్నటువంటి కాల్పుల్లో వందలాది మంది చచ్చిపోవడం ఇది సరైన పద్ధతిగా లేదు. వీరిపై, మావోయిస్టులపై విదేశాలలో జరుగుతున్నటువంటి దాడుల లాగా ఆ రకమైనటువంటి హెలికాప్టర్ బాంబ్ ద్వారా వేస్తున్నట్టు వార్తలు వచ్చినాయి, వస్తున్నాయి కూడా. కాబట్టి అవి భారతదేశంలోని అంతరంగిక వ్యవహారాలలో ఈ రకమైనటువంటి దాడులు చేసి తమ మనుషులను చంపడం అనేది సరైన పద్ధతిగా లేదు. దీనిపై విచారణ చేసి, అంటే భారత సమాజము ఖచ్చితంగా విచారణ చేసి దీనికి ఒక పరిష్కారాన్ని కనుగొనాల్సినటువంటి అవసరం ఉన్నదని చాలా మంది గుర్తించినా కూడా బయటికి రావడానికి, బయట చెప్పడానికి కూడా వాళ్ళు వెనకాడుతున్నట్టు మాకు కనబడుతున్నందున ఈ విషయాన్ని ఎక్కడనైనా ఏదో ఒక స్థాయిలో ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మావోయిస్టు యొక్క పార్టీని బ్యాన్ చేసింది. తెలంగాణ ప్రభుత్వము, ఒరిస్సా ప్రభుత్వము, ఛత్తీస్గఢ్ ప్రభుత్వము, జార్ఖండ్ ప్రభుత్వాలు, దాదాపు 8 నుంచి 10 రాష్ట్రాలు కూడా ఈ మావోయిస్టు యొక్క పార్టీని నిషేధించినందున వలన వాళ్ళను చంపేయడమే ఏకైక మార్గంగా ఆలోచిస్తున్నారు. కానీ అలా చంపడం అనేది ఒక వెల్ఫేర్ స్టేట్లో లేదా ఒక ప్రజలకు సంబంధించినటువంటి ప్రజాస్వామ్యంలో హత్యలకు తావు లేకుండా రాజకీయమైనటువంటి పరిష్కారాన్ని కనుగొనాల్సినటువంటి అవసరం ఉందనేది ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి మేధావులు, ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి మేధావులు, ఛత్తీస్గఢ్కు చెందినటువంటి మేధావులు, ఢిల్లీలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు మరియు హైకోర్టు లో ప్రాక్టీస్ చేసేటువంటి సీనియర్ మోస్ట్ అడ్వకేట్స్ను ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి మనవి చేస్తూ సెలవు. Thank you very much.